రెండవ రోజు ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఈ మేరకు ఈడీ ఇచ్చిన అండర్టేకింగ్ ను ఉల్లంఘించారని కవిత భర్త అనిల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మహిళను అరెస్టు చేయకూడదని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ విచారణకు హాజరు కావాలని కవిత భర్త అనిల్ కు నోటీసులు జారీ చేశారు. రెండవ రోజు ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఈ మేరకు ఈడీ ఇచ్చిన అండర్టేకింగ్ ను ఉల్లంఘించారని కవిత భర్త అనిల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మహిళను అరెస్టు చేయకూడదని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ విచారణకు హాజరు కావాలని కవిత భర్త అనిల్ కు నోటీసులు జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అడిగి తెలుసుకుందాం. ఇక రామ్, చెప్పండి, తొలి రోజు కవిత విచారణ ఏ విధంగా జరిగింది? రెండవ రోజు విచారణ స్టార్ట్ అయిందా? ఎలా జరుగుతుంది విచారణ? ఒకవైపు కవిత భర్తకి కూడా ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు విచారణకు హాజరవ్వాలని. మరోపక్క కవిత తరపు న్యాయవాదులు అక్కడ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు అరెస్టు విషయానికై. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శాలిని, ఏదైతే మద్యం కుంభకోణం విషయంలో అరెస్ట్ చేసి ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన mlc kavitha విచారణ ఇవాళ రెండో రోజు ఢిల్లీలో ఈడీ కార్యాలయం కొనసాగుతుంది. మొన్న ఏదైతే రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టి ఈడీ కస్టడీకి అడిగింది. కస్టడీకి అడిగిన తరిమిల వాళ్ళు ఈడీ కస్టడీకి ఇచ్చేయడం జరిగింది. మొత్తం 7 రోజుల పాటు ఈ కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ రెండో రోజు కస్టడీ కొనసాగుతుంది. ఇది ఇలా ఉండగానే మొన్ననే సాయంత్రం కవిత భర్త అనిల్ కుమార్ కూడా ఈడీ నోటీస్ ఇచ్చింది. వాళ్ళ సోమవారం అటెండ్ కావాల్సి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అటెండ్ కావడం అనేది లేదు. అయితే ఈ విషయం తెలుసుకున్న పార్టీ మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు పలు మాజీ ఎమ్మెల్యేలు, అప్పటికే ఉన్న ఎంపీలు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అందరూ కూడా నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. తదుపరి పరిణామాలపై ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. నిన్న సాయంత్రం దాదాపు గంటన్నర పాటు కవితతో భేటీ అయ్యారు, పరిణామాలపై చర్చించారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో ఈ నెల 19 వరకు ఈడీ ఈ నోటీసులను సవాలు చేస్తూ వేసిన కేసు సుప్రీంకోర్టులో ఉండగానే ఇట్లా అరెస్ట్ చేయడం అక్రమం అని చెప్పి కవిత తరపు న్యాయవాదులు, కవిత తరపున భర్త అనిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ భర్త అనిల్ పిటిషన్ కపిల్ సిబాల్ తో పాటు రోహిత్ కి వీళ్ళిద్దరు కూడా న్యాయవాదులు పిటిషన్ వేశారు. అయితే పిటిషన్ పైన ఆ పిటిషన్ ఇంకా స్వీకరించిందా లేదా మాత్రం ఇంకా అప్డేట్స్ రావాల్సి ఉంది. ప్రస్తుత పరిస్థితిలో మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి, సత్యవతి రాథోడ్, ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, బడుగుల లింగయ్య, కేఆర్ సురేష్ రెడ్డి అందరూ కూడా ఢిల్లీలోనే మకాం వేశారు. ఎప్పటికప్పుడు పరిణామాలపై చర్చిస్తున్నారు. శాలిని, ఏమైంది, వాడు ఏం చేస్తున్నారు?
రామ్, ఒకవైపు ఈడీ అధికారులు కూడా కవిత భర్త అనిల్ కు నోటీసులు జారీ చేశారు కదా విచారణకు హాజరవ్వాలని, మరి విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా?
అంటే అదే విచారణకు హాజరు అయ్యారా లేదా, ఇంకా లేకపోతే న్యాయవాదితో ఆ నోటీసుకు సమాధానం ఇచ్చి పంపాలనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏదేమైనా కవిత ప్లస్ తన భర్తతో పాటు అతని వ్యక్తిగత పిఏ సహాయ సిబ్బందిని కూడా నోటీసు ఇచ్చారని తెలుస్తుంది. పరిణామాలు వేగంగా జరుగుతున్నాయి. Shalini.
Thank you Ram.